Hi everyone, welcome to my YouTube channel. Today recipe టమాటా పచ్చడి. చాలా సింపుల్ రెసిపీ. హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి శుభ్రంగా టవల్తో తుడవాలి. 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి ద్వారగా వచ్చేలాగా. అవన్నీ బాగా వేగిన తర్వాత పక్కన పెట్టాలి చల్లారేదాకా. వేరే కళాయి తీసుకొని అందులో టమాటాలు వేసి బాగా ఉడికించాలి. మీడియం మంట మీద 5-10 నిమిషాలు బాగా కుక్ చేయాలి. అప్పుడు టమాటాలు బాగా కుక్ అవుతాయి లోపల. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగున మాడకుండా. ఒక్కోసారి గెంటెతో బాగా కలపాలి. అప్పుడు టమాటాలు బాగా మ్యాష్ అవుతాయి. పచ్చడికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటాలు బాగా ఉడికిన తర్వాత చల్లారేదాకా పక్కన పెట్టాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు, 1 కప్పు కారం, తగినంత సాల్ట్, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టాలి. టమాటా పచ్చడికి కావాల్సిన కారం రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారం. ఇదే వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కూడా సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 కప్పు ఆయిల్ వేసి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి బాగా వేయించాలి. 4 రెడ్ చిల్లీస్ వేసి బాగా వేయించాలి. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేయాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు అన్నీ బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ని వేయండి. 2-3 నిమిషాలు బాగా కుక్ చేయండి. సూపర్గా ఉంటుంది టమాటా పచ్చడి. 2-3 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆపి టమాటా పచ్చడిని పక్కన పెట్టాలి. అప్పుడు అదంతా చల్లారిన తర్వాత అందులోకి మనం గ్రైండ్ చేసిన వెల్లిపాయ కారం వేయాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లిపాయ కారం వేసి బాగా కలపాలి. అప్పుడు టమాటా పచ్చడికి బాగా టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. దోశలో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.